యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు ఇక్కడ రెండు కీలకమైన భాగాలుగా మనము చూడొచ్చు. మొదటి భాగంలో చూసినట్లయితే యేసు ప్రభువారు ఎప్పుడైతే తన ఇంటికి వెళ్తా వచ్చారో తినడానికి కూడా ప్రజలు వదలకుండా ఆయన మీద గుమ్మి గుమ్మిగా వచ్చేస్తా ఉంటున్నారు. తినడానికి కూడా వెసులుబాటు లేకుండా ఎప్పుడైతే చేస్తా వచ్చారో ఇప్పుడు యేసు ప్రభువారి ఇంట్లో ఉంటున్న వాళ్ళందరూ అంటున్నారు, ఈయనకేమైనా పిచ్చి పట్టిందా అని అంటున్నారు. ఆ పదం పలకడానికి గల కారణం ఏంటి అని అంటే, అందరూ బాగానే ఉన్నారు కదా, అందరూ భక్తి చేసుకుంటా ఉన్నారు, ఈయన ఇంత భక్తి అవసరమా, ఈయనకి ఇంత దేవుడు దేవుడు అని పిచ్చి అవసరమా అని చెప్పి ఆయనని ఒక మానసికంగా ఏదో తేడాగుంది అన్నట్టు వాళ్ళు పలుకుతూ ఉన్నారు. ఈయన పిచ్చి పట్టింది ఏంటి ఈయనకి అని అంటా ఉంటున్నారు. అంటే యేసు ప్రభు చేసే విషయాలు ఆ ప్రాంతంలో ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో మనము చూడొచ్చు. అప్పుడు ధర్మశాస్త్ర పండితులు యెరూషలేము నుంచి వచ్చిన వాళ్ళు యేసు ప్రభుని చూసి ఆయన మీద ఈ నింద వేస్తా వచ్చారు. ఆయన దయ్యాలతో దయ్యాన్ని వెళ్ళగొడుతున్నాడు, ఆయన బేల్జెబూబు పట్టినవాడు అని చెప్తా ఉంటున్నారు. ధర్మశాస్త్ర ప్రవీణులు అనంటే వీళ్ళకి అక్షరాలు తెలుసు, వీళ్ళకి ధర్మశాస్త్రం యొక్క సిద్ధాంతాలు తెలుసు, ధర్మశాస్త్రం యొక్క సందర్భాలు తెలుసు. కానీ దానిలో ఉంటున్న వాస్తవమైన అర్థాన్ని వీళ్ళు చూడలేకపోతా ఉంటున్నారు. ఎందుకంటే లేఖనాల్ని మనం చదివేటప్పుడు ఒట్టి భౌతికంగా, ఒట్టి జ్ఞానంతో, ఒట్టి మనము మన అవగాహనతో లేక సాంఘిక రీతిగా ఇలా లేఖనాలు చదవడం మంచిదే. అయితే వీటిలన్నిటితో పాటు చాలా ప్రాముఖ్యంగా లేఖనాల దగ్గరకు వచ్చేటప్పుడు ఆత్మీయమైన బయలుపరుపు మనకు అవసరం. అందుకే కీర్తనకారుడు కూడా ప్రార్థన చేస్తున్నాడు, నీ లేఖనాల్లోని ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కనులను తెరవము. అంటే ఆశ్చర్యకరమైన సంగతులు పెట్టమని చెప్పట్లేదు, ఆశ్చర్యకరమైన సంగతులు లేఖనాల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఆయన ఏమంటున్నాడంటే, ప్రభా నా కళ్ళు తెరువు ప్రభా, ఎందుకంటే నీ ప్రత్యక్షత, నీ కృప నువ్వు నాకు చెప్పకపోతే ఈ ఆశ్చర్యకరమైన సంగతులు చూడకుండా ఉట్టి అక్షరాలు మాత్రమే చూస్తారు, ఉట్టి పై పైన అక్కడ ఏమి రాశారు అంతే అర్థమవుద్ది తప్ప దాని వెనకాల ఉంటున్న నీ హృదయం అర్థం కాదు, దాని వెనకాల ఉంటున్న నీ మనస్సు అర్థం కాదు, దాని వెనకాల ఉంటున్న నీ ప్రణాళిక కూడా అర్థం కాదు అని చెప్పి ఆ కీర్తనకారుడు ఇలా ప్రార్థన చేస్తా వచ్చాడు. కనుక ప్రభు ఇక్కడ వారికి జవాబిస్తా ఉంటున్నాడు. ఇరవై మూడో వచనంలో ఆయన అంటున్నాడు, ఏం మాట్లాడుతున్నారు మీరు? సాతాను సాతానునే వెళ్ళగొట్టుకుంటే ఇక సాతాను రాజ్యం ఏమి నిలబడుతుంది? అంటే ఒక రాజ్యం నిలబడాలి అని అంటే ఆ రాజ్యంలో విభజనలు ఉండకూడదు. విభజన ఉంటున్న ఏదన్నా కావచ్చు, అది ఖచ్చితంగా పడిపోతుంది అని యేసుప్రభువారు చెప్తా ఉంటున్నారు. ఈ సత్యము ఉట్టి సాతాను రాజ్యంలో మాత్రమే కాదు, మనకి కూడా ఎంతైనా వాస్తవము. మనం కలిసికట్టుగా ఎప్పుడైతే వస్తామో మనం నిలబడగలము. ఎప్పుడైతే మనం విచ్ఛిన్నమైపోతూ ఉంటామో మనం విడిపోయే వారిగా ఉంటాము. ఇది వ్యక్తిగత జీవితంలో కూడా సాధ్యమే. అంటే నా ఆత్మీయ నమ్మకాలన్నీ ఒకవైపు ఉంటాయి, నా బ్రతుకు విధానం ఒకవైపు ఉంటాయి. నాలోనే వ్యత్యాసాలు ఉంటే ఇక నేను ఎక్కువ కాలం నిలబడలేను, విజయవంతుడిని కాలేను. కుటుంబాల్లో కూడా, ఆ సంఘాలలో కూడా ఎక్కడ చూసినా ఈ ఏక తాత్పర్యము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఏక తాత్పర్యము అనేది లేకపోతే అది ఏమాత్రం నిలబడదు. అందుకే ప్రభు అంటున్నాడు, సాతాను రాజ్యము అంతమైపోతుంది ఒకవేళ అది ఆ ఒకళ్ళొకళ్ళు వెలగొట్టుకొని వాళ్ళలో వాళ్ళు విభజన కలిగి ఉంటే. అయితే కొన్నిసార్లు చిన్న పరిస్థితులని లేక చిన్న దురాత్మల్ని పెద్ద దురాత్మలు వచ్చి వెళ్ళగొట్టేటట్టు ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరగట్లే. ఆ పెద్ద దయ్యం వచ్చి చిన్న దయ్యాన్ని ఎల్లగొట్టడం ఏమి లేదు. మరి ఆ పెద్ద దయ్యము ఈ చిన్న దయ్యం కలిసికట్టుగా నువ్వైతే ఇంకా ఎక్కువ పాడు చేయొచ్చు అని ఈయన జరిగి ఆయనకి స్థానం ఇచ్చినట్టు మనం చూడొచ్చు. కనుక సాతాను రాజ్యము ఈ రోజు వరకు నిలబడింది అని అంటే దీనికి గల ఒక ప్రాముఖ్యమైన కారణం ఐక్యతతో అన్ని దురాత్మలు శత్రువు కలిసికట్టుగా పనిచేస్తారు. కనుక ఇది వారి యొక్క చాలా కీలకమైన విషయం పనిచేయడానికి. కానీ సంఘం దగ్గరకు వచ్చేటప్పటికి ఇలాంటి దగ్గరతనము, ఇలాంటి ఐక్యత లేకే మనం ఓడిపోతా ఉంటున్నాము. ఇక్కడ ఒకవేళ సైతాను వాడికి వాడు విభజన లేకపోతే వాని అంతం రాదు, లేకపోతే వాళ్ళు విభజించబడితే అంతం వచ్చేసింది అని చెప్తున్నాడు. ఒక దినాన ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆ రోజు శత్రు శత్రువుని పూర్తి సైన్యాన్ని ఆయన ఊపిరితో నాశనం చేస్తాడు అని తెస్సలోనికలకు రాసిన పత్రికలో చెప్తా ఉంటున్నారు. ఆ దినం వరకు కూడా వాళ్ళ వాడు వాని రాజ్యం కలిసి కట్టుగానే పనిచేస్తారు. దేవుడు తన రాజ్యమైన మనం మనం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది చెప్పిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి అర్థమయ్యే ఒక ఉపమాన రీతిలో మాట్లాడుతున్నాడు. తత్వజ్ఞానంతో చెప్పాడు, ఇప్పుడు ఉపమాన రీతిగా చెప్తా ఉంటున్నాడు. ఒక ధనవంతుని ఇంటికి, ఒక బలమైన వాని ఇంటికి వెళ్ళి సరుకులు తీసుకొని దొంగతనం చేసి రావాలి అని అంటే ఆ వ్యక్తిని నువ్వు వదలడు కదా. అందుకే ముందు ఆ వ్యక్తిని బంధించి ఆ తర్వాత ఇల్లంతా సులువుగా వాళ్ళు కొల్లసొమ్ముగా తీసుకొని పోవచ్చు అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఉపమాన రీతి ఇదే సత్యాన్ని చెప్తా ఉంటున్నాడు. సాతాన్ని బంధించాలి అంటే సాతాను కంటే బలమైన వాడు కావాలి. అదే యేసుక్రీస్తు ప్రభు నేను ఎవరిని అనే విషయాన్ని ఆయన పరోక్షంగా వారికి చూపిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా చివరిలో ఆయన ఒక హెచ్చరిక కూడా ఇస్తా ఉంటున్నాడు. ఏంటంటే, ఇదిగో నేను సత్యం చెప్తున్నాను, అందరి అన్ని పాపాలు క్షమించబడతాయి, కానీ ఈ పాపం పరిశుద్ధాత్మ దేవుని పనిని చూసిన తర్వాత కూడా వాళ్ళు దయ్యము అని అంటున్నారు కదా, ఈ పాపము క్షమించబడదు, ఇది నిత్య పాపము అని అంటా ఉంటున్నాడు. ఈ బెల్జెబూబు అని అంటే, లేక బాలు అని అంటే, ఈ బాల్ అంటే కనాను యొక్క అతి పెద్ద దేవుడు కనుక ఆ దేవుని స్వాధీనంలో యేసుప్రభు ఉన్నారు అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటున్నారు. కానీ యేసుప్రభు దాన్ని ఏమీ పట్టించుకోలేదు. యేసుప్రభు వారు చెప్తున్నారు, అన్ని పాపాలు క్షమించబడతాయి, కానీ ఈ దేవదూషణ పాపం క్షమించబడదు. దేవదూషణ అంటే రెండు రకాలు. ఒకటి, దేవుడిని దేవుడు కాదనడం దేవదూషణ, దేవుడు కాని దాన్ని దేవుడు అనడం కూడా దేవదూషణే. కనుక ఇట్టి ఆ దేవదూషణకి వీళ్ళు పాలవుతా ఉంటున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువులో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసినప్పుడు స్వచ్ఛంగా వందకి వంద శాతం పరిశుద్ధాత్మ దేవుడు పని కనిపిస్తా ఉంది. ఇంకా ఏ మనిషిలో కూడా వందకి వంద శాతం కనపడదు. ఎందుకంటే మనలో స్వయం ఉంటుంది, పాపం ఉంటుంది, పాపం నైజం ఉంటుంది, స్వార్థం ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసిన ఒక మోతాదు వరకే కనిపిస్తుంది. కానీ వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పరిశుద్ధాత్మ దేవుని ఆ కార్యాన్ని, హండ్రెడ్ పర్సెంట్ పరిశుద్ధాత్మ దేవుని పనిని వీళ్ళు చూస్తూ ఉంటున్నారు. కాబట్టి ఆ దేవుని పనిని ఎప్పుడైతే వీళ్ళు స్వచ్ఛంగా పరిశుద్ధాత్మ దేవుని పనిగా చూస్తూ ఉండి దాన్ని ధిక్కరిస్తున్నారు, అటు వారికి అంటున్నారు ఇక వీరికి క్షమాపణ లేదు, వీళ్ళు నిత్యము శిక్షణకి పాలవాల్సిందే. మన భాగంలో మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, సువార్త పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అందించబడతా ఉంటున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తా ఉంటున్నప్పుడు, మళ్ళీ మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు ఆకర్షిస్తూ సువార్తని వారి ముందు పెడతా ఉంటున్నప్పుడు, వాళ్ళు ఒకవేళ జీవితాంతం వరకు ఈ సువార్తని ధిక్కరించేవారుగా, ఈ సువార్తని విస్మరించేవారుగా ఒకవేళ గనక ఉంటే అట్టి వారి గురించి ఆయన చెప్తున్నాడు, వీళ్ళకి ఇక ఈ శిక్ష పోదు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వచ్చే సువార్తని ధిక్కరించడం, తృణీకరించడమే పరిశుద్ధాత్మ దేవుడిని తృణీకరించడం. జీవితాంతం ఈ పని చేసుకుంటా పోతే ఇక ఆయన సువార్తని ధిక్కరించాడు. పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొని వచ్చిన సువార్తని ధిక్కరించినందుకు వారికి ఇక క్షమాపణ లేదు అనే మాటని మనం చూడొచ్చు. యేసుప్రభు వారు బోధిస్తూ ఉంటుండగా బయట తన తల్లి, తన సహోదరులు ఆయన కలవడానికి వచ్చారు. ఆయన కలవడానికి వచ్చినప్పుడు ఇంకో మాటలో ఆయన్ని స్వాధీనపరచుకోవడానికి, అంటే ఇవన్నీ ఆపేసాయి, నీ ఇంటికి వచ్చేసాయి, మామూలుగా ఉండు అని తనని అరెస్ట్ చేయడానికి వచ్చినట్టు అలాంటి పదజాలని మనం చూస్తా రావచ్చు. ఆయన తీసుకుని వెళ్ళడానికి వచ్చినప్పుడు ఒకరు చెబుతా వచ్చారు, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు వచ్చారు అన్నప్పుడు యేసుప్రభు వారు అంటున్నారు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, ఎవరు నా సహోదరులు? ఇదిగో దేవుని మాట చొప్పున విని దేవుని చిత్తం చేయవారే కదా. కాబట్టి ఇక్కడ భౌతికమైన సంబంధం కంటే ఆయన ఆత్మీయమైన సంబంధానికి ఎక్కువ ఒత్తి ఆయన బలమును దృఢీకరిస్తూ ఉంటున్నారు. అంటే ఏదో పుట్టినంత మాత్రాన, ఏదో రక్త సంబంధం ఉన్నంత మాత్రాన, ఏదో దగ్గర వాళ్ళమన్నంత మాత్రాన సంబంధం కాదు. దేవుని చిత్తము చేయువారు మాత్రమే, అట్టివారు మాత్రమే నాకు సంబంధము అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ దేవుని చిత్తం అనే పదం కనిపిస్తే ఇంకో సువార్తలో దేవుని మాట విని దాన్ని చొప్పున చేయవాడు. అంటే దేవుని చిత్తం అంటే దేవుని మాట విని దాని చొప్పున చేయడం, ఇదే దేవుని చిత్తముగా మనం చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, పరిశుద్ధాత్మ దేవుని పరిచర్యని ఎన్నడూ ధిక్కరించకుండా, ఎన్నడూ ఎన్నడూ తృణీకరించకుండా ఆ పరిచర్యకి ఎన్నటికైనా మేము లోబడి కృపను అనుగ్రహించు. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.